మల్లేశం, ఏటీఎం మెట్రో సినిమాల తర్వాత రాజ్ రాచకొండ గారు ట్వంటీ త్రీ అని ఒక యథార్థ సంఘటన ఆధారంగా రూపొందించిన చిత్రం ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఆ సినిమా విశేషాలు ఆయన అడిగి తెలుసుకుందాం. Hi sir.
నమస్తే అండి.
ట్వంటీ త్రీ అనే సినిమా చాలా బాగుందని చూసిన వాళ్ళంతా చెప్తున్నారు. మీకు ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది ఏంటి సార్?
ఆ! పాజిటివ్ అంటే మెజారిటీ చూసుకుంటే మాత్రం పాజిటివ్‌గా వచ్చిందండి. So, very happy. అంటే చాలామంది ఏం చూడలేదు. బట్ చూసిన వాళ్ళందరి దగ్గర నుంచి అయితే majority positive reviews అండి. Happy with response.
okay. అంటే ఈ స్టోరీని మీరు ఎంచుకోవాలి ఎందుకంటే మల్లేశం ఒక డిఫరెంట్, ఏటీఎం మెట్రో అది ఒక డిఫరెంట్, ఇది ఒక డిఫరెంట్ స్టోరీ. ఈ దీన్ని తీసుకోవాలని మీకు ఎందుకు అనిపించింది ఏంటి?
ఇది చాలా యాక్సిడెంటల్‌గా జరిగిన విషయం అండి. లైక్ మా ఒక ఫ్రెండ్ జర్నలిస్ట్‌ని కలిసి ఇదొక ఐడియా ఉంది అన్నప్పుడు ఆహ్, ఇంట్రెస్టింగ్ అనిపించింది. అంటే సేమ్ అదే ఇన్సిడెంట్‌ని నేను నైన్ నేను నైన్టీన్ ఇయర్స్ ఓల్డ్ ఉన్నప్పుడు అది జరిగినప్పుడు వీళ్ళని రాళ్ళు పట్టుకొని రాళ్ళ రాళ్ళతో కొట్టి ఉరేయాలి అనే ఒపీనియన్‌తో ఇప్పుడు మిగతావి ముందేం జరిగింది, తర్వాత ఏం జరిగిందని తెలిసినప్పుడు ఇప్పుడు కూడా ఏం సమర్థించట్లేదండి వాళ్ళు చేసిన దానికి. బట్ ఎన్నో కోణాలు ఉన్నాయి ఆ స్టోరీ చెప్పడానికి ఛాన్స్ ఉంది అని ఇంట్రెస్టింగ్ అనిపించింది. చెప్పాలి కూడా అనిపించింది. ఎందుకంటే ఎవరు చెప్పలేదు కాబట్టి ఇవన్నీ సంఘటనలు మూవీలో, అందుకని చెప్పానండి.
ఓకే. మీరు ఈ స్టోరీ అనుకున్న తర్వాత బాధితుల్ని కానీ నిందితుల్ని కానీ కలిసారా? కలిసి వాళ్ళతో మాట్లాడారా? మాట్లాడిన తర్వాత మీకు ఏమర్థమైంది?
అదే అండి. ఇప్పుడు ఆహ్, ఏమీ తప్పు చేయకుండా బాధితులు ఒక బస్సులో జస్ట్ పడుకొని ఉంటే వాళ్ళు చనిపోవడం అనేది ఆహ్, అంతకన్నా పెద్ద వాళ్ళకి అన్యాయం ఏది ఉండదండి.
అవును.
ఆహ్, విక్టిమ్స్ తరఫు నుంచి చూస్తే. వాళ్ళకి మళ్ళీ ఆహ్, ఒక ఫాదర్, వీళ్ళు పేరెంట్స్ ఇట్లా చనిపోతే మాత్రం వాళ్ళ పిల్లల జీవితాలు కంప్లీట్‌లీ ఆహ్, నాశనం అయిపోతాయి. సో, అదైతే ఆ బాధ అయితే ఎవరు వీళ్ళు ఎంత పశ్చాత్తాపపడినా ఏం చేసినా కూడా అది తీరు తీరని బాధ అది. వీళ్ళు వీళ్ళు ఎంత బతిమలాడినా తప్పైందన్నా కూడా. సో, విక్టిమ్స్ సైడ్‌లో నుంచి అది ఆ యాంగిల్ అండి. కాకపోతే ఏంటంటే వాళ్ళకి పాపం విక్టిమ్స్‌కి వాళ్ళ జీవితాలే కాకుండా అది ఆ కో ఆ ట్రామా ఏదైతే ఉంటుందో వాళ్ళు పాపం మళ్ళీ కూడా కంటిన్యూ అవుతుంది వాళ్ళ లైఫ్ అంతా. సో, అదే అన్నిటికన్నా సాడ్ పార్ట్ మొత్తం మూవీలో. బట్ వీళ్ళదేంటి, వీళ్ళ యాంగిల్ ఏంటి, ఒప్పుకున్నారా ఫస్ట్, కాదు మాకు తెలియదు అన్నారా, మా పరిస్థితులు అన్నారా, ఒప్పుకున్న తర్వాత ఏమైనా మారారా? సో, ఇది ఆహ్, ఇది ఇంట్రెస్టింగ్ అనిపించిందండి, ఒక వేరే కోణం. సో, అందుకని.
ఓకే. అంటే ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళు చాలామంది జైలుకి వెళ్తున్నారు, కొంతమంది బయటకు వస్తున్నారు, కొంతమంది రాలేకపోతున్నారు. అంటే న్యాయం అందరికీ ఒకటే కాదని చెప్పడానికి, న్యాయ వ్యవస్థను ప్రశ్నించడానికి ఈ సినిమా తీశారనుకోవచ్చా?
అది అది ఆహ్, దీంట్లో మల్టిపుల్ థీమ్స్ ఉన్నాయండి. బట్ అది ఒక మేజర్ క్వశ్చన్. ఎందుకంటే చిలకలూరిపేట చేసింది అసలు దోపిడీ చాలా పెద్ద నేరం. దాని తర్వాత తెలిసి తెలిసి చేసినా తెలియక చేసినా యాక్సిడెంట్ అయినా ఇరవై మూడు చనిపోవడం అనేది అది క్ష- క్షమించరాని నేరం. సో, దానికి చాలా పెద్ద శిక్ష పడాలి. దానికన్నా పెద్ద తప్పు జరిగినప్పుడు వాళ్ళకి అంతైనా శిక్ష పడాలి, ఇంకెక్కువ శిక్ష పడాలి. తెలిసి చంపారు కాబట్టి, కానీ తప్పించుకున్నారు. అదే నైంటీ సెవెన్లో కూడా బాంబేసి ఇంతమంది చనిపోతారని తెలుసు, తెలిసి చంపారు. సో, వాళ్ళు కూడా అది అంతైనా పడాలి, ఇంకా ఎక్కువ పడాలి. కానీ వాళ్ళు కూడా గవర్నమెంట్ జియో ప్రకారంగా వాళ్ళు సత్ప్రవర్తన కింద వెళ్ళిపోయారు. ఇది ఇది మాత్రం ఒక ప్రశ్నించే ఇదే అండి. లైక్ స్- తప్పులంతే, అన్నీ చంపారు అందరూ. ఇంకా ఎక్కువ తప్పులు వాళ్ళకి తక్కువ శిక్ష, ఆహ్, కొంతమందికి ఎక్కువ శిక్ష. ఇది క్వశ్చన్ చేయాలి అని మాత్రం ఒక థీమ్ అండి. కానీ మేజర్ థీమ్ మాత్రం లోపలికి వెళ్ళిన తర్వాత వీళ్ళు మారకపోతే ఇంకెంత డ్యామేజ్ జరుగుతుంది.
హ్మ్.
సో మారాలి. సరే, మారాలంటే మ్యాజిక్ కాదు కదండి ఏదో అయిపోవడానికి.
అవును.
సో అది ఎలా జరుగుతుంది ఏంటి అని వికే సింగ్ అనే ఒక డీజీ స్టార్ట్ చేశారండి ప్రిజన్స్లో ఇక్కడ.
ఓకే.
కిరణ్ బేడీ చేశారు కొన్ని.
ఓకే.
ఇక్కడ మాత్రం బీనా మేడం అని పన్నెండు సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నారు.
అవును.
సో దాన్ని ఆమె చేసిన కష్టాన్ని, ఆమె చేసిన మంచి వర్క్ని చూపించాలి అని అదొకటి మోటివ్ అండి. ఎందు ఎట్లా చేస్తారు వాళ్ళు అసలు, అసలు దానికి ఒక పద్ధతి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదంతా కొంచెం డీటెయిల్గా రీసెర్చ్ చేసి చూపించడం జరిగిందండి. ఎందుకంటే ఇంపార్టెంట్ పార్ట్ లోపలికి ఉన్న వాళ్ళకి మారడానికి ఇంపార్టెంట్ అది, బయట వాళ్ళకి కూడా అమ్మో ఇది వెళ్తే ఎంత పెద్ద మనకి వాళ్ళ జీవితాలు ఎట్లా నాశనం అయిపోతాయి, తెలియకుండా తప్పు లేని వాళ్ళ అమాయకుల జీవితాలు ఎంత ఇదైపోతాయి అని కొంతమంది అక్కడ ఒక ఒకరు ఇక్కడ ఒకరికి ఇన్స్పైరింగ్ ఉన్న ఈ సినిమా చేయడం వర్త్ అని అనిపించిందండి అని ఆ రీజన్ తోటి చేయడం జరిగింది.
హ్మ్. అవును. ఈ సినిమా రిలీజ్ అయిపోయి ఆరు ఫోర్ ఫైవ్ డేస్ అయిపోయింది. న్యాయ వ్యవస్థలో ఉన్న న్యాయవాదులు కానీ, జడ్జిలు కానీ ఎవరైనా చూసారా? చూసి ఏమైనా రెస్పాండ్ అయ్యారా?
లాయర్లు అయ్యారండి. ఇంకా జడ్జిలు వాళ్ళ దగ్గరికి ఇంకా పోలేదు సినిమా. సో చూడాలి, మేబీ కొన్ని రోజుల తర్వాత ఏమన్నా స్పందన వాళ్ళ రియాక్షన్ ఉంటుందేమో. ప్రస్తుతానికైతే లాయర్స్ చూసి మాత్రం అవును కొన్ని చాలా మారేవి ఉన్నాయి అని అక్నాలెడ్జ్ చేశారండి.
ఓకే. ఈ సినిమా చూసిన తర్వాత ఆల్రెడీ జైల్లో ఉన్న ఖైదీల్లో ఇలాంటి వాళ్ళు సత్ప్రవర్తన తీసుకొచ్చేలాగా ఉంటుందనుకోవచ్చా? అంటే ఇప్పుడు చాలా సినిమాల్ని ఏదైతే వాళ్ళ టార్గెటెడ్ పెట్టుకొని చేస్తుంటారో అలాంటి వాళ్ళ దగ్గరికి రీచ్ అయ్యేలాగా చేస్తారు. మీరు అలా ఏమన్నా రీచ్ అయ్యేలాగా చేస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఈ సినిమా తీయడానికి ఫస్ట్ ప్రయ ఫస్ట్ మన టార్గెట్ ఆడియన్సే ప్రిజన్లో ఉన్నవాళ్ళు.
హ్మ్.
అంటే నాకు కొంచెం అడుగుతున్నాను పర్మిషన్స్ అవన్నీ, కానీ నాకు వస్తే మాత్రం ఫస్ట్ ఫ్రీగా అందరికీ చూపించడము. సరే సరే దాంట్లో ఒకరు మారతారా ఇద్దరు మారతారా అనేది ఇంపార్టెంట్ కాదు, ఫస్ట్ చూపించడం ఇంపార్టెంట్.
హ్మ్.
నచ్చుతుందా నచ్చదా మారతారా అనేది అది మన చేతుల్లో లేదు. ఫస్ట్ చూపించడము అంతవరకు ఉంది, అది అది చెయ్యాలి. అది ఇంకా కొంచెం వాళ్ళు గవర్నమెంట్ ప్రిజన్ అఫీషియల్స్ సహకరిస్తే అది తప్పకుండా అది ఫస్ట్ ప్రయారిటీ అండి.
ఓకే. నెక్స్ట్ మీ ప్రమోషన్స్ ప్లాన్స్ ఎలా ఉన్నాయి సార్? థియేటర్స్‌కి విజిట్ చేయడం అలా ఏమైనా చేస్తున్నారా?
చేస్తున్నామండి. ఎందుకంటే థియేటర్స్కి కొన్ని థియేటర్కి అప్పుడప్పుడు ఒక పది మందే వస్తారు.
హ్మ్.
పది మంది వచ్చినా వాళ్ళు ఎంతో కష్టంగా ఎక్కడెక్కడి నుంచో వచ్చి సినిమా చూడడానికి వస్తారు. సో ఏ ప్ర ప్రిటీ మచ్ ఎవ్రీ షోకి వెళ్ళి వాళ్ళకి ఒక thanks చెప్పడము, ఎందుకంటే ఇలాంటి సినిమాలు కూడా వచ్చి చూసినందుకు అది ప్రతి థియేటర్కి ఆల్మోస్ట్ వెళ్ళి కలుస్తామండి.
ఓకే. మీ నుంచి నెక్స్ట్ ఇలాంటి రియాలిటీ ఉన్న సినిమాలే ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా? లేదా కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్న సినిమాలు కూడా చేసే అవకాశం ఉందా?
అంటే ఈ సినిమా చేయడమే చాలా సాహసం అయిపోయిందండి, చాలా కష్టం కూడా అయింది.
ఓకే.
సో ప్రస్తుతంగా అయితే అస్సలు మళ్ళీ సినిమా జోలికి <laughs> వచ్చే ఐడియా లేదండి.
ఓకే.
కాకపోతే ఏదన్నా మళ్ళీ చాలా మంచి ఐడియా వచ్చి రెండు సంవత్సరాలు మళ్ళీ కష్టపడ్డా పర్వాలేదు అని అంత మంచి ఐడియా వస్తే అప్పుడు ఆలోచిస్తాను. ప్రస్తుతానికి అయితే అస్సలు ఐడియా లేదండి మళ్ళీ.
ఓకే. అంటే బయట ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్స్ వచ్చి సంప్రదిస్తే చేయమంటే చేస్తారు.
అప్పుడంటే అది మన చేతిలో లేదండి.
అదే.
సరే మనమే చేస్తామా ఇంకొక, కానీ చాలా రోజుల వరకే చేయనని అంతవరకు క్లారిటీ ఉందండి.
ఓకే.
Okay sir, ఈ సినిమా ఇంకా మంచిగా రీచ్ అవ్వాలి, మీరు నెక్స్ట్ మూవీ కూడా త్వరగా చేయాలని మేము ఆశిస్తున్నాం.
చాలా thanks అండి.
Thank you sir, wish all the best.
Thank you.